ఇదేంటి కుండ చూపిస్తుంది అంటున్నారా? అదేం లేదండి, మీకైతే క్లారిటీ వచ్చింది నేను ఎందుకు చూపిస్తున్నాను. ఉగాది కదండి, సో ఉగాది పచ్చడి చేసుకోవడానికి కుండ తెచ్చుకున్నాము. చింతపండు చారు, వేప పూత అండ్ తర్వాత మామిడికాయ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాము. దేవుణ్ణి కూడా మేము కొబ్బరికాయ కొట్టడానికి రెడీగా పెట్టుకున్నాము. సో మా మామయ్య పచ్చడి చేయడానికి కూడా రెడీ అయిపోయారన్నమాట, సిద్ధంగా ఉన్నారు. తను కూడా రెడీ అయ్యి సో కూర్చొని మేము అన్ని వేపపూత ఇవన్నీ కట్ చేసుకొని అన్ని ఐటమ్స్ షడ్ రుచులు అంటారుగా, ఆ రుచులన్నీ మేము ఆడ సైడ్కి పెట్టేసి మా మామయ్యకి ఇస్తే మా మామయ్య కూర్చొని ఎవ్రీ టైం మా మామయ్యని ఇంట్లో అన్ని పూజలు అన్నీ చేస్తారన్నమాట. మేము చెయ్యమని కాదు, బట్ తనకు ప్రత్యే మా ఎవరికి ఒక ప్రత్యేకత ఉంటుందండి, మనిషికి ఒక ప్రత్యేకత. సో మా మామయ్య ప్రత్యేకత వచ్చింది, తను ఎవ్రీ టైం తన హస్తాలతో చేయాలని చాలా ఇష్టపడతారు. సో అందుకని మా మామయ్య అయితే ఫస్ట్ ఇక పుదిస్తున్నారు కుండని. సో పసుపు కుంకుమ పెట్టి ఆల్రెడీ కడిగేసి మేము పెట్టేసాము. సో పసుపు కుంకుమ పెట్టి ఆల్రెడీ కూర్చున్నారు. సో మా మామయ్యకి అందించడానికి ఆ షడ్ రుచులు అనేవి మేము అక్కడ ఆల్రెడీ పెట్టేసాము అన్నమాట. వేపపూత, మ్యాంగో అండ్ బెల్లం నీళ్ళు అండ్ చింతపండు చారు అండ్ కట్టుకోవడానికి కంకణాలు అండ్ మనము కుస్తాం కదండి మామిడాకులు కుచ్చి మేము పెట్టడానికి.
మా మామయ్య అయితే స్టార్ట్ చేస్తారు, మీకు చెప్పాను ఎలాగో. సో మా మామ స్టార్ట్ చేసి మా మామయ్య అయితే ఓం అని రాసి అది శివయ్యది అది ఉంటుంది కదా, సో దాంతో అలా పూస్తాడు. మా మామయ్యకి అలవాటు అన్నమాట. సో అందరికీ అంటే అందరితో ఒకలా ఉండదు, ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. సో ఎవరి స్పెషలైజేషన్ వాళ్ళదన్నమాట. సో ఇది మా మామయ్యకి ఇష్టం అన్నమాట. ఓం రాసి దాని కింద స్వస్తిక్ టైప్ వేసి నామాలు పెడతారు, మూడు నామాలు అన్నమాట.
మామయ్య మామిడాకులు ఆల్రెడీ కట్టాడు. సో కట్టిన తర్వాత ఇదైతే వేప దాంతో అల్లుతాడన్నమాట మా మామయ్య. సో వేప దాంతో అల్లి పెడతాడన్నమాట. సో అది కట్టేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తున్నా.
ఈ షడ్రుచులు అనేవి ఇవ్వండి మా మామయ్య కోసం మేము ఆల్రెడీ అక్కడ అరేంజ్ చేసి పెట్టినవి. సో అంటే అంగూర్లో కూడా వేద్దామని ఒక ఫ్రూట్ వేస్తున్నాం అన్నమాట. ఇష్టం కదండి, ఎవరిది వాళ్ళు వేసుకుంటారు, బట్ షడ్రుచులు కంపల్సరిగా వేసుకుంటారు.
సో ఫస్ట్ అయితే మామయ్య పులుపు. సో ఈమైతే వచ్చేసి మన ఇట్లా ఆల్రెడీ తెలుసు, ఇది చింతకాయ మేము తెచ్చుకున్నాము. తెచ్చి మా మామయ్య దాన్ని కొత్త చింతకాయ నానబెట్టి మేము చేసాము. చూడండి ఎలా పోస్తున్నారో. సో స్టార్ట్ చేశారన్నమాట. దాంతో పోస్తే ఏంటంటే జల్లెడతో ఏమైనా ఉన్నా కూడా అది జుజ్జు అనేది ఉంటుందని సో మామయ్య దాంతో పోసారన్నమాట. ఇందాక చింతపండు చారు పోసారు కాబట్టి ఇప్పుడు వాటర్ పోయాలి. చిక్కగా పోసాం కదా, సో మనం కుండ నిండా ఎప్పుడైనా కుండ నిండా పచ్చడి చేసుకుంటాం కాబట్టి కుండ నిండా చేసేసారనమాట. ఇక మా మామయ్య వచ్చేసి మ్యాంగో అండ్ అది అది వేపాకుది అది ఉంటుంది కదా పూత, అది వేసి కలుపుతున్నారనమాట. సో ఒక్కొక్కటి మా మామయ్య వేస్తూ ఉంటారు.
నెక్స్ట్ పుట్నాలు వేస్తున్నారు మా మామయ్య. చూడండి మ్యాంగోస్ అంత పైకి కనిపిస్తున్నా. అబ్బా మ్యాంగో చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి అసలు. ఎప్పుడెప్పుడు గ్లాసులో పోసుకొని తాగుదామని అనిపిస్తుంది నాకు, అసలు ఆగడం లేదు. సో తర్వాత వచ్చేసి బెల్లం నీళ్ళండి. ఆల్రెడీ మా ఆయన బెల్లంని కరిగించి కరిగించారండి. చాలా శ్రమ దానికి వృధా చేశారన్నమాట. ఆయన కరిగించారు, ఆయన లాస్ట్లో కొంచెం కరగలేదు. బట్ ఎనివే అబ్బాయిలంటే అలానే ఉంటుంది, బట్ చేస్తారు కదా హెల్ప్, అది చాలా ఇంపార్టెంట్. అసలు చూసారా, చూస్తే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి మళ్ళీ. అసలు చూస్తూ చూస్తూ తాగాలనిపిస్తుంది. సో ఉగాది అంటేనే మనకు కొత్త సంవత్సరం అండి. సో మా పాప పంచాంగం తెచ్చిస్తుంది వాళ్ళ తాతయ్యకి అక్కడ పెట్టమని. సో మా మామయ్య అక్కడ పెడతారన్నమాట పంచాంగము. ఎంతైనా క్రోధి నామ సంవత్సర శుభాకాంక్ష. సో పచ్చడి చేయడం అయిపోగానే అక్కడ ఆల్రెడీ మేము పంచాంగం పెట్టాము. సో మా మామయ్య అగరబత్తి వెలిగించి అంత కొబ్బరికాయ కొట్టేసి ఆ కొబ్బరికాయ కూడా మనం వేస్తామన్నమాట. కొన్ని వాటర్ అలా వే పట్టేసి ఒక కొబ్బరికాయ ముక్క అలా వే మా పాప కంకణం కట్టలేదని వెళ్ళిందన్న కట్టించుకోవడానికి. సో వాళ్ళ తాతయ్య కడతాడు చూడండి ఎలా స్మైల్ చేస్తుందో. అలా తాతయ్య కంకణం ఎక్కడ కడతాడు చూడండి. ఆల్రెడీ తను కట్టుకుంది వాళ్ళ పెద్దత్తోళ్ళ ఇంట్లో, వాళ్ళ తాత కడతాడు చూడండి, ఒక థ్రెడ్ తీసుకొని కడతా అంటుంది. సో వాళ్ళ తాత అయితే తన కంకణం కట్టేశారన్నమాట. ఈ ఆకులు మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే యాక్చువల్గా మా మామయ్య అందులో పోసుకొని అది తాగారన్నమాట పచ్చడి. సో నాకు అవేమో ఆకులు అని చెప్పారు, నేను మర్చిపోయానండి. సో ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి. సో మా ఫైనల్గా మా పచ్చడి అయిపోయిందండి. సో తాగడానికి మేము కూడా రెడీ అయిపోయాము. గ్లాస్లో పోయడానికి మా మామయ్య కూడా రెడీ అయిపోయారు. నేను గ్లాస్ పట్టుకొని వెయిట్ చేస్తున్నాను అన్నమాట. ఎప్పుడెప్పుడు పోస్తే ఎప్పుడెప్పుడు ఆ రుచులన్నీ ఆస్వాదిస్తామానండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలానే సెలబ్రేషన్ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నానండి. Thank you for watching and bye.